Bigg Boss season 9 ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ సీజన్లో ట్విస్టుల మీద ట్విస్టులు కొనసాగుతున్నాయనే చెప్పాలి. ఈ లొకేషన్ ప్రకారం పక్కన పెడితే స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోను ఒక్కసారిగా చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లోకి భరణి గారు రీ ఎంట్రీ ఇస్తే బాగుంటుందని అంతా ఎక్స్పెక్ట్ చేశారు. సో ఫైనల్లీ భరణి గారు అయితే రీ ఎంట్రీ ఇచ్చారు నామినేషన్ చేయడానికి. ఇక ఇందులో భాగంగానే భరణి గారిని చూసి వెంటనే దివ్య అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి ముద్దుల వర్షం కురిపించింది. కానీ తనూజనే వెళ్ళాలా వద్దా అంటూ ఆలోచించుకుంది. ఒకవేళ వెళ్తే మళ్ళీ ఏమనుకుంటారా, మళ్ళీ ఆయనకి చెడ్డ పేరు వస్తుందో ఏంటో అంటూ పాపం నక్కి నక్కి చూస్తుంది. కానీ వెళ్ళలేకపోయింది. కానీ ఎట్టకేలకు భరణినే స్వయంగా వచ్చి తనూజని గుండెల మీద పడుకోబెట్టుకుని ఎలా ఉన్నావమ్మా అంటూ బాగున్నాను నాన్న అంటూ చెప్పినట్లు ప్రోమోలో అయితే కనిపించింది. ఇక ఇందులో భాగంగానే వస్తూ వస్తూ ఇమాన్యుయల్కి దోల తీర్చాడనే చెప్పాలి. ఇమాన్యుయల్ కట్టప్పలా పొడిసావు కదా, ఇప్పుడు బాహుబలి బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టాడు అంటూ ఒకే ఒక్క మాటతో ఇమాన్యుయల్కి సరదా తీర్చేశాడు భరణి. ఇక ఫైనల్గా భరణి సంజనని నామినేషన్ చేస్తూ అన్న అంటూనే నా వెనకాల పెద్ద గొయ్యి తీసావమ్మా నువ్వు, నన్ను అన్న అని పిలిచినప్పుడల్లా నేను నిజంగా నిన్ను ఒక చెల్లెల్లాగా చూశాను. కానీ నేను ఎప్పుడు ఎవరితో కూడా ఎలాంటి ఫేక్ బాండింగ్స్ అనేది పెట్టుకోలేదు అంటూ సంజనకి గుణపాఠం గుచ్చినట్లుగా మొత్తానికి నామినేషన్ అయితే చేశాడు. అయితే సంజన ఏమంటుందంటే, నువ్వు బాండింగ్స్ వల్లే కదన్నా వెళ్ళిపోయావు అంటే, నేను బాండింగ్స్ వల్ల వెళ్ళలేదమ్మా, నువ్వు నీ కొడుకు ఇద్దరూ కలిపి పంపించేశారు అంటూ కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పుకొచ్చాడు సంజనాకి. ఇక సంజన, నేను నిజంగా జెన్యున్గా ఉన్నాను కాబట్టి నేను ఒక లయన్గా ఉన్నాను అంటే, నువ్వు లయన్ వా, ఎప్పుడైనా నవ్వుతాడు అంటూ భరణి ఏకంగా నెక్స్ట్ లెవెల్ నవ్వుతున్నాడనే చెప్పాలి. ఏదేమైనప్పటికీ హౌస్లో తల్లి కొడుకులకి దోలు తెచ్చడానికి వచ్చాడనే చెప్పాలి భరణి. ఎందుకంటే ఇమాన్యుయల్ ఏమో ఒక విధంగా తనూజని అలాగే భరణిని వెన్నుపోటు పొడిచిన సంగతి తెలిసిందే. ఒక విధంగా సంజన ఏమో భరణికి వెన్నుపోటు పొడిచిన సంగతి తెలిసిందే. ఫైనల్గా భరణి బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టాడు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా దబిడి దిబిడి అనే చెప్పాలి. దీన్ని బట్టి చూస్తే తెలిసిపోతుంది తనూజ విన్నర్, భరణి రన్నర్ అని. మరి మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.